ఏ రాచకొండలు వస్తున్నా, ఇక నుంచి నీ ఆగడాలు ఆపి మర్యాదగా ప్రభుత్వానికి లొంగిపో.
కుర్ర కుంక, ఈ రాచకొండ స్థావరానికి వచ్చి శ్రీరాముల రెచ్చిపోకురా. రావణ సామ్రాజ్యమని గుర్తుంచుకో.
నీ రావణ సామ్రాజ్యాన్ని అంతం చేయడానికి కంకణం కట్టుకున్న అదమ సింహమురా ఈ ఏసీపీ సూర్య.
నీలాంటి సింహాన్ని ఎలా బంధించి ఆడించాలో బాగా తెలుసురా.
ఏ ఈ ఆవిడ తల రాత ఎలా ఉందో నీకేం తెలుసురా? రాత రాసేది అక్కడ, గీత గీసేది ఇక్కడ, దాన్ని నిలబెట్టుకున్న దమ్ము ఇక్కడ. అయినా నువ్వు నన్ను ఏం చేయలేవు.
ఏసీపీ, నా గురించి నీకు పూర్తిగా తెలియదు. మర్యాదగా వెళ్ళిపో. నన్ను ఎదిరించే మగాడు ఈ చరిత్రలో పుట్టలేదు.
రే రాచకొండ, చరిత్ర సృష్టించేవాడు ఎప్పుడు చెప్పిరాడురా. గుండె దమ్ములో నుంచి పుడతాడు, నిలబడతాడు, మొదలు పెడతాడు, చరిత్ర సృష్టించి తిరిగి వెళతాడు. నాది కాదనుకుంటేనే నీ కొడుకుని ఎలా కొట్టానంటే ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఈ ఊరు నాది, ఈ వంశం నాది, ఈ జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్యలు నావనుకుంటే అదే అదే 10 తరాలు నీ వంశంలోనే మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతారురా.
అంతటి పోటుగాడివా నువ్వు?
వాడురా వేటగాడురా. నా గురించి నీ కొడుకు చెప్పలేదా?
ఏసీపీ, నా సర్వీసులో ఇలాంటి పోలీస్ ఆఫీసర్లు ఎంతమందిని చూసారా?
రేయ్ రాచకొండ, ఎప్పటిదాకా ఈ చెయ్యి అవసరం కోసమే వాడాను. అదే ఆశయం కోసం వాడితే ఎలా ఉంటుందో తెలుసా?
అసలు నువ్వు ఎందుకు వచ్చావు? అసలు విషయం చెప్పురా.
పేద ప్రజలపై నువ్వు చేస్తున్న దౌర్జన్యాన్ని ఆపు.
చెప్పకపోతే
నేను నిలబడ్డా ఈ నేల మీద పట్టు, నన్ను తాకుతున్న ఈ గాలి మీద పట్టు, నన్ను కన్న నా తల్లి మీద పట్టు, నన్ను నమ్ముకున్న నా ప్రజల మీద పట్టు. నిలబడతా, పేదల పక్షాన నిలబడతా, ఢీకొట్టా. ఇక నుంచి ఈ ప్రాంతంలో నీ ఆగడాలు ఆగనివ్వనురా, నన్ను గెలకొద్దు.
ఏ మా బలం మా బలగం ముందు నువ్వెంతరా?
బలమా మీదా? పంది బలిస్తే ఏనుగ వదరా వెర్రి రచ్చన్నా.
మేము చెప్పినట్లు చేయటానికి నీకు ఎంత కావాలో చెప్పరా, లేదంటే మా చేతుల్లో నువ్వు అన్యాయంగా సస్తావు.
నేను ఏదైనా చాలా స్పీడ్గా నేర్చుకుంటాను. నాకు ఒక మంచిని చూపించు, నేర్చుకుంటాను. నాలో తప్పులు చూపించు, సరిదిద్దుకుంటాను. కానీ చావును చూపించొద్దు. ఒక్కసారి కళ్ళతో చూసింటావు, తలకి అక్కడ నుంచి తలకెక్కిందనుకో, నా చేతికో కత్తి, ఆ కత్తికి నీలాంటి వాడు దొరికితే నీ అబ్బా అంత గుర్తించుకోవడానికి నీ ఆస్తులన్నీ సరిపోవురా.
ఏ మీరుంది మా కాళ్ళు మొక్కటానికి, మా కాళ్ళుంది మిమ్మల్ని తొక్కటానికి రా. మీ బ్రతుకులు మా చేతిలో ఉండే కత్తులు పెట్టే భిక్షరా.
ఏ రాచకొండ, దమ్ము పట్టుకునే కత్తిలో ఉండదురా, అది పట్టుకున్న రక్తంలో ఉంటది. మర్యాదగా పేద ప్రజలపై నువ్వు చేస్తున్న దౌర్జన్యాన్ని ఆపు. పొలం తాలూకు దస్తావేజులు వాళ్ళకి తిరిగి ఇచ్చే, లేకుంటే సెంట్రల్ జైల్లో చెప్పకూడదు తినాల్సి వస్తుంది.
నా కొడుకుల్ని ఎదిరించి మమ్మల్ని అప్పుడు స్టేషన్కి తీసుకొని వెళ్ళిరా.
ఏ రాచకొండ, నీ బంగారు కొండకు ఒకసారి ఇచ్చా, వాడికి చేతనైతే, వాడికి దమ్ముంటే ఓపికన్న రోజు రమ్మనురా. అది 10 రోజులైనా సరే, 10 వారాలైనా సరే, 10 నెలలైనా సరే, 10 సంవత్సరాలైనా సరే, గంట గంట ముందు పొందే వేసుకొని నీ ఇంటి ముందు కూర్చుంటా. దమ్ముంటే రండిరా.
బెదిరిస్తున్నావా?
కాదు, హెచ్చరిస్తున్నా.
రే, తెగించే ముందు ఆలోచిస్తాను, కానీ తెగించాక ఆలోచించటం లేదు, తలలు తెచ్చుకొని పోవడమే. అది తలదించుకునే వంశం కాదురా, తొడగొట్టే వంశం. నిన్ను ఈ క్షణమే అరెస్ట్ చేసి సెంట్రల్ జైల్లో చెప్పకూడదు తినిపిస్తా.
మమ్మల్ని ఎదిరించి మా ఆయన తీసుకెళ్ళు.
అయితే నేను రెడీ. గీత గీసి కొట్టుకుందామా? ఎక్కడ కొట్టుకుందామా? ఊరు బయట కొట్టుకుందామా? ధర్మయుద్ధానికి నేను రెడీ. అసలే కర్ర పట్టుకు చాలా అవుతుంది. రండి నా కొడకలారా చూసుకుందాం. రేయ్, ఈ నా కొడుకులు కట్టిపోయాడు. ఎవడైనా కదాలంటే కాల్చిపోయేస్తా.
ఏ తిప్పి, నీ ఎంతో చూస్తా, ఇంతటితో పోము మేము. నీ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తా.
మీలాంటి బచ్చా నా కొడుకుని ఇంతమందిని చూశాను రా.
చూస్తావురా.